హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం రొయ్యల కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే నీళ్ళలోకి రొయ్యలు తీసుకొని దాంట్లో కొంచెం కల్లుప్పు, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి, కడిగేసుకోవాలి. అలా త్రీ ఫోర్ టైమ్స్ వరకు దాన్ని మొత్తం దానికి ఉన్న పసుపు ఉప్పు అది మొత్తం పోయే వరకు కడగాలి. మనం కడిగేసి ఆ బౌల్లో కడిగితే ఇంకో బౌల్లోకి ఎక్స్చేంజ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం చాలు, ఎక్కువ వస్తుంది. కొంచెం కల్లుప్పు, కొంచెం కారం మిక్స్ చేసుకోవాలి. దాంట్లో అయితే హ్యాండ్ పెట్టొద్దు. ఇప్పుడు మీరు చేయాల్సింది, దాంట్లో కొంచెం వాటర్ ఉంటాయి కదా, అవన్నీ బాయిల్ వాటర్ మొత్తం డ్రై అయిపోయేలా కాసేపు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడైతే మేము తీసుకున్నది కేజీ కూర కాబట్టి దానికి ఇలాంటి సైజులోవి త్రీ ఆనియన్స్ తీసుకుంటున్నాం. మా మమ్మీ అమ్మ కష్టపడి కూర చేస్తుంటే నేను చూడండి ఏం చేస్తున్నాను. మ్యాంగో జ్యూస్ కదా, సమ్మర్ కదా, మ్యాంగో జ్యూస్ తీసుకొని తాగుతున్నా. అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ మొత్తం దగ్గరికి అయిపోయిన తర్వాత ఉడికిందో లేదో చూసుకొని కట్టేసుకుంటే మనకి మీ మీ ఫ్రాన్స్ కర్రీ రెడీ. ఇప్పుడు బాగా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, మసాలా పొడి వేసుకోవాలి. వేసుకొని కలిపి కలిపి ఇంకొంచెం దగ్గరికి అయ్యేదాకా ఉంచి కట్టేసుకుంటే మనకి yummy yummy prawns curry ready. ఉల్లిపాయలు అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, అల్లం, పచ్చిమిరపకాయ, ఎల్లుల్లిపాయ. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలి కాబట్టి ఆ రెండు తీసుకున్నారు.
ఇట్లా పెట్టుకో.
ఇటు చూడండి, నేను నా జ్యూస్ కంప్లీట్ చేసేసరికి మా మమ్మీ ఉల్లిపాయలన్నీ కోస్తుంది.
చూసారా, ఇందాక నేను బాయిల్ చేయమని చెప్పా కదా, దాంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. మేము టెన్ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత ఇలా అయింది. మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు దాంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మరొకసారి చెప్తున్నా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరేపాకు. కరేపాకు మేము కరేపాకు కూరలో ఉంటే పక్కన ఏరేసి పెడతామని మమ్మీ చూడండి ఎంత చిన్న చిన్న కట్ చేసిందో. మీరు కూడా ఇలానే కట్ చేసుకోండి. స్టవ్ మీద కళాయి, ఆయిల్, జీలకర్ర,
ఆనియన్స్ ఫ్రై చేస్తాం.
మళ్ళీ ఆనియన్స్ గోల్డెన్ కలర్ లాగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
పేస్ట్ ఒక స్పూన్.
అలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూరకి కావాల్సినంత వేసుకోవాలి. వన్ కేజీ కర్రీ కాబట్టి వన్ స్పూన్ చాలు. మా ఇందాక అల్లం వేసుకున్నాం కదా, అల్లం పచ్చి వాసన పోయే అంత వరకు ఫ్రై చేసుకొని ఇందాక మనం బాయిల్ చేసుకున్న ఈ ఫ్రాన్స్ని దాంట్లోకి మిక్స్ చేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అవి కూడా ఫ్రాన్స్ కూడా ఫ్రై అయ్యేంత వరకు కాసేపు వేయించుకోవాలి. అది అలా ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం దానికి తగినంత మూడు వేసుకొని ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి.
అయిపోయిన తర్వాత వాటర్ వేసుకోవడం.
అలా అన్నీ వేసుకొని మిక్స్ చేసేసి మూత పెట్టేసుకోవాలి.